చాలామంది నా హెయిర్ బాగుంది, నా హెయిర్ కేర్ ఏంటి అని చెప్పి చాలాసార్లు కామెంట్ చేశారు. నాకు కుదరలేదు. ఈ రోజు నా హెయిర్ కేర్ ఏంటి, నేను ఎలా హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను ఏంటి అనేది అంతా కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ముందు ఏంటంటే ఈ ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోవాలి. రూట్స్లోకి బాగా పట్టేలాగా అలాగా మొత్తం ఫుల్గా పెట్టేసుకుంటాను. ఆయిల్ అనేది బాగా పెట్టేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes అయితే మంచిగా మసాజ్ చేసుకుంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే మన రూట్స్లోకి బాగా మసాజ్ చేయడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది. అలా అని చెప్పి బాగా ఆయిల్ అప్లై చేసేసి మసాజ్ చేసినంత మాత్రాన హెయిర్ గ్రోత్ ఉంటుందా అంటే అలా ఏం కాదు. మనము ఇంటర్నల్గా ఏం ఫుడ్ తీసుకున్నాం అనే దాని మీద కూడా ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సో ఇలాగైతే మంచిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మంచిగా మసాజ్ చేసేసుకొని వెంటనే అయితే నేను జడ వేసుకోవడం, చిక్కు తీసుకోవడం అలాంటివి ఏమి చేయను, ముడి పెట్టేసుకుంటాను. ఇంకా ఆ రోజు అలాగ వదిలేస్తాను అనమాట. సో ఇదే అన్నప్పుడు ప్యాకెట్లు ప్యాకెట్లు ఆయిల్ అవగొడుతుంటే మా అమ్మ అనేదన్నమాట, నువ్వు పెళ్ళైనాక మీ ఆయనతో కొనిపించుకొని వాడుకో అమ్మా అని చెప్పి ఈ గుర్తొస్తా ఉంటే చూడండి ఆ రకంగా ఆయిల్ పెట్టుకున్నాను. సో యూస్ఫుల్ అయ్యిద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం like and subscribe. Bye bye.